నేనైతే మొదటిసారిగా పాల మీంచెలు తీసినటువంటి మీగడ ఉంటుంది కదా, పాలు కాచిన తర్వాత పైన మీగడ వస్తుంది కదా, ఆ మీగడంతా స్టోర్ చేసుకొని పెట్టుకున్నాను ఇయర్లీ. చెప్పను నేను అస్సలు, నాకేటో అనిపిస్తుంది చెప్పాలి అంటే. చాలా రోజుల నుంచి తీసి పెట్టుకున్నాను, ఎన్ని రోజుల్లో కూడా నేను చెప్పను. మేము రూమ్ షిఫ్ట్ అయ్యాక కూడా ఎప్పుడు చేద్దాం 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 నెయ్యి అనుకుంటున్నాను, కానీ చెయ్యట్లేదు. ఇంకా ఫైనల్గా అయితే ఈ సండే రోజైతే చేసేసాను నెయ్యి ప్రిపరేషన్. ఎలా వస్తుందేమో మొదటిసారి అని అనుకున్నాను కదా, ఏమో చూద్దాం, వస్తే వచ్చింది లేకపోతే లేదు అని చెప్పేసి అనుకున్నాను. సో నెయ్యి చేసేటప్పుడు అందులో కొంచెం మెంతులు అండ్ ఇలాచీ వేసాను. స్మెల్ అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా ఫెయిల్ అవుతానేమో, ప్రిపేర్ చేయడం రాదేమో అనుకున్నాను, కానీ అస్సలు ఎట్లా ఉందంటే పర్ఫెక్ట్ నెయ్యి అండి. బయట కొన్నా కూడా ఇంత ప్యూర్గా ఉండదు. చాలా అంటే చాలా బాగా వచ్చింది. పర్లేదు, మనకు కూడా నెయ్యి కాచడం వచ్చులే, ఇంకా బయట ఎందుకు కొండం, అలాగే పాలమీగడ తీసి పెట్టుకున్న ప్రతిసారి ఈ విధంగా ఇంట్లో చేసేసుకుంటే అయిపోతుంది కదా అని అనుకున్నాను. అన్ని రోజుల నుంచి దాచిపెట్టినటువంటి మీగడ చూడండి, నెయ్యి మాత్రం చాలా కొంచెమే అయింది. నెయ్యి అయితే అసలు స్మెల్లే అద్దిరిపోయిందండి, అసలు పూస పూసగా భలే ఉంది. అది కొంచెం ఏమంటారు కూలింగ్ పోయిన తర్వాత. మీరు కూడా ఇంట్లో ఈ విధంగా నెయ్యి ప్రిపేర్ చేసేసుకోండి. ప్రాసెస్ కావాలంటే ఇదివరకు మన ఛానల్లో ఉంది, నేను దాన్ని కింద ఛానల్ లింక్ కింద ట్యాగ్ చేస్తాను. బట్ అది మాత్రం నేను ప్రిపేర్ చేయలేదు, అంతకుముందు నేను లాంగ్ వీడియో పెట్టింది. నేనే ప్రిపేర్ చేయాలనుకుంటే మళ్ళీ ఒకరోజు షూట్ చేసి నేను ఖచ్చితంగా వీడియో పోస్ట్ చేస్తాను. నేను ఛానల్ లింక్ కింద మాత్రం ఇస్తాను నెయ్యి preparation, home made ghee preparation. ఓకేనా? వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.